జూన్ ఒకటో తారీఖు పంతొమ్మిది వందల డెబ్భై రెండు తెల్లవారుజామున నాలుగున్నర గంటలకు లేచి స్నానాధికములను ముగించుకుంటుమి. ముఖ్యమైన గ్రంథ పఠనము కొంత పూర్తి చేసి కొన్ని పూర్తి చేసుకొని ఎనిమిది గంటలకు అల్పాహారమైన వెనుక ఇజబెల్తోనూ ఆమె విద్యార్థులతోనూ ప్రేయర్ చేసితిమి. ఆనాడే మేము జెనీవాకు బయలుదేరవలసి ఉన్నది. సామాన్లు సర్దుకొని ఇజబెల్ దగ్గర సెలవు తీసుకుని చుండగా ఇజబెల్ వచ్చి మమ్మలను లిలియాన్ గృహమునకు కొనిపోయినది. అతడు భోజనం చేసి పది గంటలకు జెనీవాకు బయలుదేరుతుంది. కిందటి దినమన్నే కరోల్ అని వృద్ధురాలు మాకు తగిన ఏర్పాటు చేయుటకై జెనీవా వెళ్ళినది. మేము ప్రయాణం చేసిన దారిలో ఆల్బర్ట్ శశిని గూర్చి ఎలిజబెత్తో చిన్న సంవాదం జరిగినది. అందొక సిద్ధపురుషుడు అతను ఒక సిద్ధపురుషుడని నేను పలికితిని. అతడు చాలా కోపిష్టనియు తనను చాలా కష్టపెట్టిననియు ఆమె చెప్పినది. కానీ తన ఆధ్యాత్మిక జీవితమునకు తాను పైకి వచ్చుటకు అతడే కారణమనియు అతన్ని క్రమశిక్షణ విధానం తట్టుకొనలేక ఆమె బాధపడిందనియు నేను వాదించి తిని. ఆధ్యాత్మికంగా ఆమె అతనికన్నా చాలా వెనుకబడి ఉండుటచే అట్లు భావించినదని కూడా చెప్పి తిని. ఆమెకు పిచ్చి కోపం వచ్చినది. ఒక గంటసేపు మాట్లాడక కారును అతివేగంగా తోలినది. నేను మరల సంభాషణ ఆరంభించి ఆమె గొప్పతనం గురించి చెప్పితిని. ఆమె సంతోషించి మొగం చేటంత చేసుకుని చక్కగా కారు తోలినది.
ఆవిడ మెచ్చుకునేటప్పుడే మళ్ళా
జెనీవా యాత్ర. మధ్యాహ్నం ఒంటి గంటకు జెనీవా చేరుతుంది. జెనీవా కొలనుకు ఎదురుగా అతి సుందరమైన ప్రదేశము నా ఫెర్నీ గ్రామమునకు పోవు దారి రాచబాట ఉన్నది. అందున్న ఒక పెద్ద హోటల్ ముందు మా కారు ఆగినది. హోటల్ డి అంగ్లెటరీ అని పేరు గల ఆ విశ్రాంతి భవన భవనము అతి సుందరమైన విశాల భవనము.
అది ఆంగ్లేయులు పెట్టిన హోటలు. అందు వసతి చాలా వ్యయముతో కూడినది. అందన్ని ఏర్పాట్లను సిద్ధం చేసి కరోల్ మా కొరకు భవనద్వారం వద్ద నిలబడి ఉన్నది. భవనం ముందు కాలు పెట్టగానే పాదస్పర్శకు ఆ భవనము గాజు తలుపులు తమంతట తామే తెరుచుకున్నవి. అంతయు ఎలక్ట్రానిక్ విధానమున మయసభ వలె తీర్చబడి తీర్చిదిద్దబడి ఉన్నది. హోటల్ పరిచారకులు విచిత్రమైన వేషధారణలో సగౌరవముగా మమ్మల్ని ఆహ్వానించి సామాన్లతో